Welcome to my channel. శంకర్తో సినిమాకు సిద్ధపడుతున్న జూనియర్ ఎన్టీఆర్, ఈ కాంబినేషన్ అసలు వర్కౌట్ అవుతుందా? దీనికి సంబంధించి పూర్తిగా మనం చూద్దాం ఈ వీడియోలో. అయితే మీరు కనుక జూనియర్ ఎన్టీఆర్ గారు అలాగే director shankar గారు అభిమానులు అయితే తప్పనిసరిగా వారికి సంబంధించి ప్రతి అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. అయితే director shankar గారు అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు కాంబినేషన్లో సినిమా వస్తే ఎలా ఉండబోతుంది అనేది కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి తప్పనిసరిగా. అయితే తమిళ ఇండస్ట్రీలో దాదాపు 25 సంవత్సరాల నుంచి నంబర్ 1 స్టార్ డైరెక్టర్గా దూసుకుపోతున్నారు director shankar గారు. తన సినిమాల్లో వైవిధ్యమైనటువంటి కథ ఉండడమే కాదు, ఆయన సినిమా ఒక్కటి కూడా ఒక విజువల్ వండర్గా ఉంటాయన్న సంగతి మనందరికీ తెలిసిందే. అందుకే శంకర్ డైరెక్షన్లో ఒక సినిమా వస్తుంది అంటే ప్రేక్షకుల్లో మొదటి నుంచి కూడా మంచి అంచనాలు ఏర్పడుతూనే ఉంటాయి. ఇక ప్రస్తుతం శంకర్ భారతీయుడు 2 సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ సినిమాతో పాటుగా రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాను కూడా శంకర్ దర్శకత్వం వహిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇండియన్ 2 రిలీజ్ హడావిడి పూర్తయిన వెంటనే శంకర్ గేమ్ చేంజర్ పైన కూడా ఫుల్గా ఫోకస్ పెడతారనేసి ఒక టాక్ అయితే వినిపిస్తుంది. ఏది ఏమైనా ఈ సినిమా కూడా సంవత్సరం చివరిలో రిలీజ్ అయ్యేలా కూడా ప్లాన్ చేసుకుంటున్నారట మేకర్స్ అయితే. ఇక రామ్ చరణ్ నుంచి కూడా రానున్నటువంటి ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఎప్పటి నుండో 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇలాంటి క్రమంలోనే శంకర్కు సంబంధించినటువంటి మరో క్రేజీ అప్డేట్ నెట్టింట అయితే బాగా వైరల్ అవుతుంది. ఇప్పటికే మరో స్క్రిప్ట్ కూడా సిద్ధం చేసుకున్నారనేసి ఈ కథకు జూనియర్ ఎన్టీఆర్ అయితే కరెక్ట్గా ఉంటుందని జూనియర్ ఎన్టీఆర్తో తెరకెక్కించే ఆలోచనలో ఉన్నారని కూడా ఒక సమాచారం. ప్రస్తుతం శంకర్ ఇది అంటే మన ఇండియన్ 2 అంటే భారతీయ 2 అలాగే గేమ్ చేంజర్ సినిమాల పైన కూడా ఆ పనుల్లో కూడా బిజీగా గడుపుతున్నారు. ఈ సినిమా రిలీజ్ అయ్యి ఎలాంటి సక్సెస్ సాధించేది అనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. అయితే 100% భారతీయుడు 1 మంచి సక్సెస్ అయింది. దానికి సీక్వెల్గా 28 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి సినిమా కాబట్టి 100% మంచి ఘన విజయం. ఆయన వైవిధ్యమైనటువంటి కథలతో పాటుగా ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ సమాజం మార్పు కోరుకునేటువంటి సినిమాలను తీస్తూ ఉంటారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ దేవర, వార్ 2 సినిమాలో నటిస్తూ బిజీగా గడుపుతున్న సంగతి కూడా మనకు తెలిసిందే. ఏది ఏమైనా సరే ఈ రెండు సినిమాలు షూటింగ్ పూర్తయిన తర్వాత తారక్తో కాస్త ఫ్రీ టైం కూడా దొరుకుతుందని కనుక ఆ టైంలో శంకర్ కథను కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చి తారక్ నటిస్తే బాగుంటుందనేసి కూడా ఒక అభిప్రాయానికి వ్యక్తం చేస్తున్నారు, వచ్చినట్టుగా కూడా తెలుస్తుందట నెటిజన్స్ దీనికి సంబంధించి కూడా. ఎందుకంటే ఇప్పుడు కూడా ఆ పాన్ ఇండియా డైరెక్టర్లంతా కూడా తమ సినిమాలతో బిజీ బిజీగా గడుపుతున్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఎన్టీఆర్తో సినిమా చేయాలంటే పాన్ ఇండియా డైరెక్టర్ ఖచ్చితంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఇలాంటి క్రమంలో కూడా ప్రశాంత్ నీల్తో సినిమా ఉంటుందని చెప్పినా అది ఎప్పుడు సెట్స్ పైకి రానుంది అనే దానికి సంబంధించి ఎలాంటి క్లారిటీ కూడా లేదు. కనుక ఆయన ఎటువంటి పరిస్థితుల్లో కూడా శంకర్తో సినిమా చేస్తే బెటర్ అనేసి కూడా ఎన్టీఆర్ కూడా ఒక ఆలోచన చేస్తున్నట్టుగా భావిస్తున్నట్టుగా కూడా తన సన్నిహితుల దగ్గర నుండి కూడా ఒక టాక్ అయితే వినిపిస్తూ ఉంది. ఇక జూనియర్ ఎన్టీఆర్ శంకర్ కాంబినేషన్లో సినిమా సెట్స్ పై కనుక వస్తుందా లేదా అది తెలియాలంటే ఇటు భారతీయ 2 అటు గేమ్ చేంజర్ సినిమాలు రిలీజ్ అయినా అది వచ్చేటువంటి ఫలితాలు అవన్నీ కూడా చూస్తాడు. అంటే రిలీజ్ అయ్యి అది రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చూసిన తర్వాత కూడా తెలుస్తుంది. అలాగే ఇటుపక్క వారు అలాగే దేవర వార్ 2 కావచ్చు, దేవర సినిమాలు ఇటు ఈ రెండు సినిమాలు అయిపోయేలోపు వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా వస్తే 100% మంచి సక్సెస్ సాధించేటువంటి అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా మీరు కూడా ఎన్టీఆర్ అలాగే director shankar గారు కాంబినేషన్లో వచ్చేటువంటి సినిమా వస్తే ఏ విధంగా ఉండబోతుంది అనేసి తప్పనిసరిగా మన ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఎన్టీఆర్ గారికి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.